హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను వచ్చేసి పప్పు chekkalu అయితే చేస్తున్నాను. మా బాబు చదివే స్కూల్లో అస్సలు జంక్ ఫుడ్ ఎలా ఉండదండి. బిస్కెట్స్, చాక్లెట్స్ కానీ అస్సలు ఎలా ఉండదు. స్నాక్స్ అంటే హోమ్ మేడ్ స్నాక్సే అనమాట. అందుకోసం ఈరోజు అయితే pappu chekkalu చేస్తున్నాను. దీనికోసం ఒక మిక్సీ జార్లో కొంచెం అల్లము, ఒక 5-6 పచ్చిమిర్చి వేసి ఇలా కోర్సుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను ఈరోజు హాఫ్ కేజీ బియ్యపిండి తీసుకున్నాను. ఇది మార్కెట్లో దొరికే 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేశాను.
దీనిలోకి బియ్యపిండే.
నేను పచ్చికారంతో చేస్తున్నాను కాబట్టి కారం వేయట్లేదు. మీరు పచ్చికారం కాకుండా కారంతో చేసుకోవాలనుకుంటే ఈ స్టేజ్లో కొంచెం కారం వేసుకోవచ్చు. అండ్ నూనెను కొంచెం వేడి చేసి వేడి వేడి నూనె వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మనం ఇలా ఉండ చుడితే గట్టిగా ఉండ అయిపోవాలన్నమాట. అలా కలుపుకోవాలి. ఆయిల్ కలుపుకున్న తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పుని ఈ పిండిలో కలుపుకోవాలి. మనకి ఎంత కావాలో అంత కలుపుకోవాలన్నమాట. తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర, కొంచెం కరివేపాకు అండ్ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంది కదా, అది మొత్తం వేసేసాను. మొత్తం వేసేసిన తర్వాత మనం వేడి వేడి నీళ్లు పోసుకోవాలన్నమాట. వీటిలోకి వేడి వేడి నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి.
వేడి నీళ్ళు పోసిన తర్వాత చెయ్యి
వెంటనే పెట్టకూడదనమాట, కాలుతుంది. ఫస్ట్ స్పూన్తో పిండి మొత్తాన్ని కొంచెం తడుపుకున్నట్టుగా పైకి కిందికి కలుపుకోవాలి. ఆ తర్వాత మాత్రమే చేయి పెట్టేసుకొని మొత్తం ముద్దలాగా కలుపుకోవాలి. మీరు ఇలా స్పూన్తో కలిపేటప్పుడే ఒకసారి మీరు ఉప్పు చెక్ చేసుకోవచ్చు, ఉప్పు సరిపోయిందా లేదా అని. ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటే కలుస్తుంది. మొత్తం పిండి అంతా కలిపేసిన తర్వాత అయితే ఉప్పు మళ్ళీ వేస్తే యాడ్ అవ్వదు. సో అందుకని ఇప్పుడే చెక్ చేసి ఉప్పు వేసుకుంటే మంచిది. ఇలా కొంచెం కొంచెంగా వేడి నీళ్లు పోసుకుంటూ ఇలా ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
నెక్స్ట్ 15 మినిట్స్ వరకు
పక్కన పెట్టేసుకున్న తర్వాత పిండి తీసుకొని నేనైతే ఇక్కడ మనం మామూలుగా చట్నీల్లో ఒక స్పూన్ యూజ్ చేస్తాం కదా, గుంట స్పూను, అది తీసుకొని ఉండల్లాగా చేస్తున్నాను. ఎందుకంటే ఉండలన్నీ ఒకటే షేప్లో వస్తే chekkalu కూడా అంతా ఒకటే షేప్లో వస్తాయి అన్నమాట. అందుకనే ఇలా గుంట స్పూన్ తీసుకొని దానికి తగ్గట్టుగా పిండి తీసుకొని ఇలా చేతులతో ఉండల్లాగా చేసుకోవాలన్నమాట. చూడండి వీడియోలో ఎలా చూపిస్తున్నానో సేమ్ అలానే చేసుకుంటే మీకు ఉండలు అనేవి మొత్తం ఒకటే షేప్లో వస్తాయి. చేతికి నూనె రాసుకొని మంచిగా గుండ్రంగా చేసుకోవాలి.
ఇలా ఒక్కొక్కటిగా
ఫస్ట్ ఒక 10-20 ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. మీరు ఇద్దరు ఉంటే చేసుకోవడానికి ఒకళ్ళు ఉండలు చేస్తూ ఒకళ్ళు chekkalu చేస్తూ కాల్చుకోవచ్చు. కానీ ఒక్కళ్ళే ఉన్నప్పుడు మాత్రము కొంచెం ఫస్ట్ ఉండలు చేసుకొని దాని మీద ప్లేట్ పెట్టేసుకొని పిండి మీద ఇలా ఉండలన్నీ బయట తీసుకొని ఒక పేపర్ తీసుకోవాలి. పేపర్ తీసుకొని దానికి టిష్యూతో మంచిగా ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకున్న ఉండలు ఉన్నాయి కదా, ఇవి ఒక్కోటి ఒక్కోటి లైన్కి 3 పెట్టాను అనమాట నేను.
ఆయిల్ అప్లై చేసిన
మీ పేపర్ సైజుని బట్టి మీరు అడ్జస్ట్ చేసి పెట్టుకోవచ్చు. దాని మీద ఇంకొక పేపర్తో ఫోల్డ్ చేసి, మన ఇంట్లో ఇలాంటి డబ్బాలు ఉంటూనే ఉంటాయి కదా, వీటిని ఇలా ప్రెస్ చేసుకుంటే మంచిగా అన్నీ ఒకటే షేప్లో వస్తాయి అన్నమాట. chekkalu కొంచెం ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా లేకుండా మొత్తం బాగుంటాయి అన్నమాట. మీరు ఇంట్లో ఒక్కళ్ళే ఉన్నారు కానీ chekkalu చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటి మెథడ్ చాలా ఈజీ మెథడ్ అనమాట. చాలా ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ chekkalu చేసుకోవచ్చు.
ఇలా ప్రెస్ చేస్తూ మంచిగా chekkalu చేసేసుకోవడమే.
చూసారు కదా ఎంత
ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ ఈజీగా పేపర్ నుంచి కూడా మనకి ఈజీగానే వచ్చేస్తే కష్టపడాల్సిన పని ఉండదు. ఇలా చెక్కలన్నీ కూడా ఒక తడి క్లాత్ మీద వేసేసుకుంటే అవి డ్రై అవ్వకుండా బాగుంటాయి అన్నమాట. ఈ లోపు ఈ chekkalu చేసుకునే లోపు పొయ్యి మీద ఆయిల్ వేసేసుకొని అవి కాక బాగా వచ్చిన తర్వాత ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు చెక్కల్ని నిదానంగా రెండు వైపులా కాల్చుకోవాలి. అప్పుడే లోపల వరకు కుక్ అయ్యి chekkalu మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. సో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవడమే.
ఎక్కువ కలర్ వచ్చే వరకు.
మనం ఆయిల్లో అయితే ఉంచకూడదు చెక్కల్ని. సో కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడే తీసేసుకుంటే అవి కొంచెం క్రిస్పీగా అవుతాయి, లేదంటే chekkalu గట్టి పడతాయి అన్నమాట. ఇలా మంచిగా కలర్ చేంజ్ అయ్యేటప్పుడే తీసేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి. సో అంతేనండి, మన chekkalu అయితే రెడీ అయిపోయాయి. ఇవి తీసి టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే మనకి టిష్యూ పేపర్ లాగేసుకుంటుంది.
అంతేనండి, మన chekkalu అయితే రెడీ అయిపోయినాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్ కానీ ఈవినింగ్ ఏమైనా స్నాక్స్ తినాలనుకున్నప్పుడు కానీ ఈ chekkalu అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.